Mangalagiri Tadepalli నగర ప్రజానీకానికే కాదు, గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా తాగునీరు అందించడంతో పాటు దాదాపు ఇరవై ఏడు వేల ఎకరాల భూమికి సాగునీరు అందిస్తూ నలభై ఏడు కిలోమీటర్ల మేర నాలుగు మండలాలకు విస్తరించినటువంటి ఛానల్ ఇదే. దీని పేరు గుంటూరు ఛానల్. చూడటానికి నిండుకుండలా కనిపిస్తుంది. అయితే వేసవికాలం అవటంతోనే కాలువలు కట్టేసిన తర్వాత ఈ కాలువ లోపల ఉన్నటువంటిది మాత్రం అసలు రంగు బయటపడిందని చెప్పాలి. తెనాలి రోడ్డు వద్ద ఉన్నటువంటి ఈ యొక్క ఛానల్లో మాత్రం పూర్తిగా దుర్గంధం వెదజల్లుతూ ఉంది. కాలువ గట్టునే జంతు కళేబరాలతో పాటు కాలువ లోపల మాత్రం వివిధ రకాల దుర్గంధం వెదజల్లేటువంటి పదార్థాలు పడేయడంతోనే అక్కడ నుంచోవాలంటేనే నిలవలేని పరిస్థితి ఏర్పడింది. వాస్తవానికి గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి కార్పొరేషన్ ప్రజానీకానికి ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి పైపుల ద్వారా నీరు సరఫరా జరుగుతున్నప్పటికీ అత్యవసర సమయాల్లో మాత్రం ఓపెన్ ఛానల్ అంటే ఈ కాలువ ద్వారా వచ్చేటువంటి నీటి మాత్రమే కొన్ని సందర్భాల్లో వాడుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కలుషితమైనటువంటి నీళ్ళు తాగాలంటే ప్రజానీకం మాత్రం భయపడుతూ ఉన్నారు. తక్షణమే ఎంతో ప్రమాదభరితంగా మారినటువంటి యొక్క వ్యర్థాలను తొలగించేసి వచ్చే కొద్ది రోజుల్లో తాగునీరు విడుదల కాని నేపథ్యంలోనే ముందస్తు చర్యలు చేపట్టాలని ఈ ప్రాంతవాసులు కోరుతూ ఉన్నారు.